వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని సహకార బ్యాంక్ ఆవరణంలో సహకార సంఘాల యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలను జనవరి ఐదు నుండి జిల్లా యూనియన్ డైరెక్టర్ నారాయణ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు నరేష్ కుమార్ చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంఘాలలో పనిచేసే ఉద్యోగులను పరిమిత ఉద్యోగులుగా చేయాలని, రైతులకు రుణాలన్నీ కూడా ఈ సహకార బ్యాంకుల ద్వారానే ఇవ్వాలని, ఐదు సంవత్సరాల నుండి ఇవన్నీ పీఆర్సీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నేను పోరుమామిళ్ల సొసైటీ సీఈఓని, కడప డిస్ట్రిక్ట్ యూనియన్ ఉపాధ్యక్షుడిని. మా సహకార ఉద్యోగస్తులందరికీ పెద్ద కోరికలేమి కాదు. మా కోరికల వల్ల గవర్నమెంట్కి వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. మా జీతాలు మేమే తీసుకుంటున్నాం, మా సొసైటీ ద్వారా మేమే తీసుకుంటున్నాం. మేమేం పెద్ద కోరికలు కోరలేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పిఆర్సీ రెండు పిఆర్సీ ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళని రెగ్యులేట్ చేయాలి. మా కోరికలు న్యాయమైనవే. థర్టీ సిక్స్ జీవో అమలు చేయాలి. సహకార సంఘాలు పంతొమ్మిది వాళ్ళు ఇవ్వాలి.
నా పేరు వెంకటేశ్వర్లు, నేను నర్సాపురం సొసైటీ సీఈఓను. ఐదు ఒకటో తేదీ నుంచి తొమ్మిది ఒకటో తేదీ వరకు మా సహకార సంఘాల ధర్నా ధర్నా చేయబడినది. రాష్ట్రం మొత్తం మీద సహకార సంఘాలు ఎంప్లాయీస్ అంటే ప్యాక్స్ ఎంప్లాయీస్ అందరూ ఈ ధర్నాలో ఈ ఐదు రోజులు పాల్గొనడం జరిగింది. సహకార సంఘాలలో పనిచేసే ఉద్యోగస్తులకు పర్మనెంట్ ఉద్యోగాలు చేయాలని, రెండు వేల పంతొమ్మిదిలో చేరిన వాళ్ళని పర్మనెంట్ చేయాలని కోరిక. సంఘాల ద్వారా పంట రుణాలు కానీ దీర్ఘకాలిక రుణాలు సంఘాల ద్వారానే ఇవ్వాలి. మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి పిఆర్సీ మాకు ఇంతవరకు ఇవ్వలేదు, ఐదు సంవత్సరాలైనా. సంఘాలలో పనిచేసే ఈ గ్రాడ్యుయేటివ్ కానీ ఇన్సూరెన్స్ మాకు మా ఫ్యామిలీ ఇన్సూరెన్స్ అది కూడా లేదు, అది కూడా ఇవ్వాలని. సహకార సంఘాల ద్వారా బలోపేతం మా అంటే మా జీతాలు మా సంఘాలలోనే సంఘం డెవలప్మెంట్ చేసుకొని మా దాంట్లో జీతం గవర్నమెంట్కి ఎటువంటి నష్టం ఉండదు. మా దాంట్లో వచ్చే ఆదాయంలోనే మాకు జీతాలు ఇస్తున్నారు. అంతే సార్.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
అన్ని డిమాండ్లు సాధిద్దాం, అన్ని డిమాండ్లు సాధిద్దాం, అన్ని డిమాండ్లు సాధిద్దాం.
We want we want we want we want we want we want.
Justice, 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 justice.
రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను సాధిస్తాం, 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 సాధిస్తాం.
Regular చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. అన్ని డిమాండ్లు సాధిద్దాం, అన్ని డిమాండ్లు సాధిద్దాం.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
సర్లేనా?
సహకార.